ఈ న్యూస్ ఛానల్ చూసే ముందు వైవీఆర్ తెలుగు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి, మరింత మందికి చేరయ్యే విధంగా షేర్ చేయండి.
పేద కుటుంబానికి తెదేపా అండ. ఇల్లు కూలిపోయిన కుటుంబానికి పదకొండు వేలు ఆర్థిక సహాయం. త్వరలోనే ఇల్లు నిర్మించి ఇస్తాం. నీరుగంటి చంద్రశేఖర్. సోమందేపల్లి మండల కేంద్రంలోని వినాయకనగర్లో నిన్న తాహెరా అనే ముస్లిం మహిళ ఇల్లు కూలిపోయింది. ఈ విషయానికి తెలుసుకున్న కొందరు ముస్లిం యువకులు ఈ విషయాన్ని తెదేపా శ్రేణులకు తెలపగా, హిందూపురం పార్లమెంటు తెదేపా కార్యదర్శి నీరుగంటి చంద్రశేఖర్, పట్టణ అధ్యక్షుడు వడ్డేసూరి, జనసేన అధ్యక్షుడు జబిఉల్లా కలిసి ఆమె ఇంటిని పరిశీలించారు. నీరుగంటి చంద్రశేఖర్ అధికారులతో మాట్లాడి ఆమెకు ఇల్లు కట్టించేలా హామీ ఇచ్చారు. ఆమె ఇంటిని చూసి ఈ ఇంటిలో ఉండకు, ప్రమాదం తప్పింది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మంత్రి సవిత ఆదేశాలతో మేము ఇక్కడికి వచ్చాం. మీకు మీ కుటుంబానికి తెదేపా అండగా ఉంటుంది అని అభయం ఇచ్చారు. అనంతరం ముస్లిం మైనారిటీ నాయకులు మహమ్మద్ ఆన్సర్ సమక్షంలో ఈద్గా కమిటీ అధ్యక్షుడు బంగారు షాపు షాషా కలిసి నిత్యావసర సరుకులు, బియ్యం, కాయగూరలు అందించారు. ఈ కార్యక్రమంలో త్రీమాన్ కమిటీ సభ్యులు కిష్టప్ప, ఉప్పర బాబయ్య, మహేంద్ర మరియు డీలర్లు పూజారి మురళి, పరంధామ, సవితమ్మ, యువసేన Maddileti, mobile shop Akram, bike seat cover Prafulla తదితరులు పాల్గొన్నారు.
ఆ? చెప్పినా చెప్పినా చెప్పినాను సోమవారం నా పొద్దు.
అట్లే ఉండండి.
తెలుగుదేశం పార్టీ తరఫున మనమంతా కలిసి పదకొండు వేలు అమౌంట్ ఇచ్చినాము, సరుకులు ఇచ్చినాము, ఇల్లు కూడా శాంక్షన్ చేపిస్తాం. నువ్వు ఎంఆర్ ఆఫీస్లో సోమవారం నా పొద్దు అర్జీ చేస్తే వీళ్ళు వస్తారు, రిజిస్టర్ వస్తాడు, పిలిచిపోయి అర్జీ చేస్తే దాన్ని కూడా సవితమ్మ గారు చెప్పి ఇల్లు శాంక్షన్ చేపిస్తాం. ఇల్లు కట్టుకో అమ్మా. ఇంకా ఏదైనా ఉంటే సాయం చేసి సవితమ్మ చేసి సాయం చేపిస్తాం. ఏం భయపడద్దు, ఏం ఏమంటే ఆ ఇంట్లో ఉండద్దు, పక్కన ఉండు.
ఎవరైనా బాడకనే తీసుకుని బాడకి తీసుకుని బాడకి ఇంట్లో ఉండు.
అమ్మా ఉండు, ఒక ఒక రెండు మూడు నెలల్లో నీకు ఇల్లు శాంక్షన్, రెండు నెలల లోపల ఇల్లు శాంక్షన్ అవుతుంది, కట్టుకో.